అలా తెలుసుకుని ఇప్పుడు మీ మహారాజు కూడా గొప్ప విద్యావంతుడు కావచ్చు. మీరు ఆ విధంగా ఉపదేశించండి వారికి.
అయ్యా, మీరు ఆయన సాయంకాలం పూట చిందులేసినా అదేదో పెద్ద నాట్యం అంటారు. ఆయన మధ్యలో ఇట్లా డమరుకం డక్కడక్క మోగిస్తే కూడా అవన్నీ అక్షరాలన్నీ అందులోంచే పుట్టినాయని మీ మీ దగ్గర మంచి ప్రచార మాధ్యమాలు ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆయన ఏం చేసినా దాన్ని మీరు చాలా గొప్పగా చూపిస్తారు. మొత్తం మీద మీ మాటలకి మా మహారాజు గారు కూడా ఆయన చాలా మంచి మాట చెప్పారు, నిజమేనని. ఇక ఇక నుంచి ఇక్కడ మన రాజ్యంలో పిల్లలు ఎవరైనా సరే అక్షరాభ్యాసం ఓం నమ శివాయ అని చేయిద్దాం అనే నిర్ణయాన్ని కూడా వచ్చినట్టుగా మాకు చెప్పారు.
సంతోషం, చాలా సంతోషం,
విద్యలన్నీ ఆయనేనని మీరు చెప్పిన మాటకి ఆయనకి నచ్చింది, ఆయన అంగీకరించారు.
సంతోషం.
ఆ తర్వాత మరి మిగతా ఇక్కడ ఉన్నటువంటి మా బంధువులందరూ ఏమనుకుంటున్నారంటే, అసలు వీళ్ళ వీళ్ళ వంశం ఏమిటి, వీళ్ళ తాత ముత్తాతలు మన ఫలానా వాళ్ళకి ఇచ్చామంటే లోకంలో గొప్పగా ఉండాలి కదా, ఈయన నేపథ్యం ఏమిటి, వీళ్ళ తాత ముత్తాతలు ఎవరు, వీళ్ళ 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 వంశం గౌరవం వీటి గురించి అడుగుతున్నారు. అది కూడా తెలుసుకోవాలి కదా. ఎవరు
యమామనంత్యాత్మభువోపి కారణం కథం స లక్ష్య ప్రభవో భవిష్యతి. అది ఒక అమాయకమైనటువంటి ప్రశ్న. ప్రశ్నలు చాలా బాగుంటాయి. ప్రశ్న వేయటం అంటేనే గొప్ప కళ కదా. మీరు మీలాగా ప్రశ్నించడం అనేది అందరికీ సాధ్యం కాదు. చాలా గొప్పగా అదొక మంచి ఒక నైపుణ్యంతో మీరు ప్రశ్నలు వేశారు. మేము చాలా జాగ్రత్తగా సమాధానం ఇవ్వవలసి వచ్చింది. కానీ ఈ ప్రశ్న ఉందే చొప్పదండు ప్రశ్న లాంటిది. ఎందుకంటే యమామనంతి ఆత్మభువోపి కారణం, ఈ సమస్తమైన ప్రపంచానికి సృష్టికి ఎవరు కారణం? చతుర్ముఖ బ్రహ్మ కారణం, బ్రహ్మదేవుడు కారణం అంటున్నాం. ఆ బ్రహ్మ ఎలా పుట్టాడండి? పరమేశ్వరుడు సంకల్పించాడు, సోకామయత అని. అంతే, ఆయన కోరుకున్నాడు అంతే, బ్రహ్మదేవుడు పుట్టాడు. పుట్టినవాడు ఏం చేశాడు? ఇంత ప్రపంచాన్ని సృష్టించాడు. కాబట్టి తల్లిదండ్రులు లేనటువంటి సృష్టికర్త తన తన సంకల్పంతో సృష్టించిన వాడికి మళ్ళీ తల్లిదండ్రులు ఉండడం ఏమిటండి? అసలు తల్లిదండ్రులు ఎవరు? వాళ్ళ వంశం ఏమిటి? వాళ్ళు ఎన్నో తరాలు ఎన్ని తరాలైనా మనం చూడాలి కదా. ఇవన్నీ ప్రశ్నలు ఎవరికి వేయాలి? సామాన్యులకు వెయ్యాలి. ఆయన అలోక సామాన్యమచింత్య హేతుకం, ఆయన లోకాతీతుడు, ఈ లోకంలో ఉన్న వాళ్ళతో సమానుడు కాదు ఆయన. ఆయన అలా ఎందుకున్నాడు అని మనం ఊహించలేము, ఆ కారణం ఆ హేతువును ఊహించలేము. అటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడే స్వయంగా మీ అమ్మాయిని మా ద్వారా యాచిస్తూ ఉన్నాడే. అస్తోతుస్తూ యమానస్య వంద్యస్యానన్యవందినః.
సుతా సంబంధ విధినా భవ విశ్వగురోర్గురు. నాయన స్తోత్రం చే ఆయనకి ఎవరు, ఆయన్ని అందరూ స్తోత్రం చేస్తారు, ఆయన ఎవరిని స్తోత్రం చేయక్కర్లా. ఆయనకి అందరూ నమస్కరిస్తారు, ఆయన ఎవరికి నమస్కరించక్కర్లేదు. అలాంటి ఆయనకి నీవు కుమార్తెనిచ్చి ఆయనకి ఇప్పుడు మామగారివై మామగారు అని ఆయన చేత దండం పెట్టించుకునేవాడివి అవు, ఎంత గొప్పవాడివి అని చెప్పి మేము చెప్పినట్టుగా మీ మహారాజుకి ఈ విషయం చెప్పండి.
అని ఆయన విన్నారు. వినంగానే నిజంగానే ఆయన చాలా మంచి విషయం చెప్పారని కూడా ఆయన సంతోషిస్తున్నారు. ఇక నుంచి రేపటి నుంచి ఈశ్వరుడు నాకు దండం పెడతారు కదా అని ఆయన అనుకుంటున్నాడు. కాబట్టి మొత్తానికి మీ వాక్చాతుర్యంతో మీరు ఎవరిని ఎదుటివారిని ఒప్పించగలిగినటువంటి సామర్థ్యం, వాద నైపుణ్యం మీ దగ్గర కనిపిస్తున్నది.
పరమేశ్వర అనుగ్రహం, పరమేశ్వర అనుగ్రహం.
ఆ తర్వాత మరొక ప్రశ్న, మరొక సందేహం వీరికి ఏమిటంటే, ఈ వచ్చినటువంటి మీ వెంట వచ్చినటువంటి బంధుమిత్రులందరినీ చూస్తే భూతప్రేత పిశాచాదులన్నీ కూడా వచ్చేసి ఉన్నాయి ఇక్కడికి. మీరందరూ ఈశ్వరుడికి చాలా ఇష్టమైన వాళ్ళు, బంధువర్గం అంతా వీరేనని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఆ వచ్చినటువంటి వారందరూ ఇక్కడ చక్కగా దేవతల మధ్యలో జరుగుతున్నటువంటిది, బ్రహ్మాది దేవతలందరూ కూడా రాబోతున్నారు కనుక వాళ్ళు తగు మాత్రంగా తగు విధంగా వాళ్ళు ఇక్కడ ఉంటారా, లేకపోతే ఏమైనా అల్లర్లు అవి చేస్తారా? వీళ్ళు మేము ఇక్కడ మంచి శాకాహారం మాత్రమే ఏర్పాటు చేస్తాం, వారు మగపెళ్లి వారికి ఇది అడుగుతున్నారు అది అడుగుతున్నారు అని అటువంటివి ఏమీ అడగకుండా ఉండాలి అని కూడా ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రజలందరూ అనుకుంటున్నారు. కాబట్టి వెంట ఉన్నటువంటి బంధుమిత్ర వర్గం అంతా, ఆయన వెంట వచ్చిన అనుయాయులు, మగపెళ్లి వారు, వీరందరూ వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళు ఎందుకు వచ్చారు అనే విషయం కూడా కొంచెం మీరు చెప్పాలి.
భగవంతుడు అంటే ఈ ప్రపంచంలో ఎవరిని చూస్తే భయపడుతుందో ఈ ప్రపంచం, అలాంటి వారందరినీ తన దగ్గరే ఉంచుకుంటాడు ఆయన. ప్రపంచం మీదకి వదలడు. వాళ్ళు ఆయన దగ్గర ఎలా ఉంటారు? చాలా అదుపాజ్ఞంలో ఉంటారు. పరమేశ్వరుడు ఏం మనసులో అనుకున్నాడో అది వాళ్ళకి తెలిసిపోతుంది. ఆయన వీళ్ళని ఎలా ఉండాలనుకుంటాడో ఆయన దగ్గర మాత్రం అలా ఉంటారు. అదే ఆయన ప్రపంచం మీదకి వదిలాడు అనుకోండి, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మామూలు సామాన్య ప్రజలు కూడా చెప్పుకుంటూ ఉంటారు, అటువంటి పవిత్ర స్థలాలు ఇటువంటి వాళ్ళు ఉన్నారేమిటి, వీళ్ళ వల్ల ఏమిటి అని అంటూ ఉంటాం. ఎందుకుంటారు? ఆ దేవుడే కావాలని వాళ్ళు పెట్టుకుంటాడు దగ్గరికి. బయటికి వదిలితే వాళ్ళ వల్ల మనకి ప్రమాదం. అందుకని ఆయన కాపాడుతున్నాడు మనల్ని. అట్లాగే ఇలాంటి వాళ్ళు మీరు ఎవరిని చూసైతే భయపడుతున్నారో నిజానికి వాళ్ళు చాలా సాత్వికులు, కేవలం అలా కనపడతారు. వాళ్ళందరూ ఆయనకు అదుభాగ్యంలో ఉంటారు. మీరు ఏం పెడితే అది తింటాను తప్ప మాకు ఇవి పెట్టండి అనేటటువంటి కుసంస్కారం మాకు లేదు. మీ తో మీ తాహతను బట్టి, మీ స్తోమతను బట్టి, మీ మీ కొండలరాజు గారు ఆయన ఏదో కొండ బండ అని మాకు తెలుసు, ఆయన ఏం పెట్టగలడు అదే పెడతాడు. మేమేమి అడిగి పెట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు. మా స్వామికి లేని సంపద ఎక్కడుంది?
మీకు అటువంటి కొంటి మాటలు అనకండి.
హిమాలయాల్లో దొరకనివి లేవు.
అది మీరు చెప్పుకోండి గొప్పగా, మేము కాదను.
సమస్తం అన్నీ మీకు అత్యద్భుతమైనటువంటి భోజనాలన్నీ ఏర్పాటు జరుగుతాయి.
చక్కగా చేయండి,
కాబట్టి తినగలిగినటువంటి శక్తి మీకే ఉండాలి.
సంతోషం.
మీరేది ముక్కు మూసి కూర్చుంటాం, మేము తపస్సు చేసుకుంటాం, ఏం తినమంటే మేమేం చేయలేం.
మీరు చక్కగా ఏర్పాటు చేయండి.
సరే, మొత్తం మీద ఇప్పుడు ఆ స్వామివారు అంటే మీ అబ్బాయి మాకిక్కడ కృష్ణానది మధ్యంలో రామలింగేశ్వర స్వామిగా విచ్చేసి ఉన్నారు కాబట్టి అనాది కాలంగా చిలుమూరు గ్రామంలో ఇక్కడ అమ్మవారిని ఈ కళ్యాణోత్సవం ఏటా కూడా ఇక్కడ వసంత ఋతువులో కొత్త సంవత్సరంలో, అందులో ఇది విశ్వావసునామ సంవత్సరం అనేది చాలా గొప్ప పేరు కలిగినటువంటి సంవత్సరం.
అవును,
మొత్తం ప్రపంచం అంతా కూడా బంగారుమయం కావటానికి మీ అబ్బాయి మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్లనే ఆయనకి శక్తి వస్తుంది. ఒక్కడే ఒక్కడే ఏమీ చేయలేడు.
సంతోషం. అవన్నీ సరే, ఆయన్ని చేసుకోకపోతే ఆమె ఒక్కతి ఉండి ఏం చేస్తుంది?
కాబట్టి ఈ
ఇది పరస్పరం ఒకరికొకరు అంతే తప్ప ఆమె ఒంటరిగా ఉంటే ఆమెకి ఎవరు నమస్కారం చేయరు, ఆయన ఒంటరిగా ఉంటే ఆయనకి ఎవరు నమస్కారం చేయరు. మనం ఉభయలో సమ్మతించి ఇద్దరినీ కలుపుదాం. అంతేకాదు, మా స్వామి యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? మాధవో మాధవ వీశౌ సర్వశక్తి విధాయినౌ వందే పరస్పరాత్మానౌ పరస్పర నుతి ప్రియౌ అని ఈ కృష్ణా తీరంలో రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠింపబడినటువంటి మా రామలింగేశ్వరుడు ఎటువంటి వాడంటే, ఆయన స్నేహితుడు, ఆయనకి చాలా ఇష్టుడైన వాడు శ్రీ మహావిష్ణువు. ఆయన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. పెట్టుకుని ఆయనకు కూడా తన కళ్యాణం అప్పుడే కళ్యాణం జరిపిస్తాడు. వందే పరస్పరాత్మానౌ, ఒకరి ఆత్మ ఒకరు. నీ ఆత్మ ఎవరయ్యా శివ అంటే అదిగో ఆ వేణుగోపాల్ అంటాడు. ఆ వేణుగోపాల్ దగ్గరికి వెళ్ళి అడిగితే అదిగో రామలింగేశ్వర్ అంటాడు ఆయన. అలా పరస్పరాత్మలు వారి ఉభయులు చక్కగా కలిసి కళ్యాణం జరుపుకుంటారు. ఇది ఎక్కడైనా ఉందా? అందువల్ల మా స్వామి మా రామలింగేశ్వరుడు చాలా ఎంతో స్నేహానికి ఎంతో విలువిస్తాడు. ఒక పక్కన భార్యకి తనని ప్రేమించేటువంటి అమ్మాయికి ఎంత సగభాగం ఇవ్వడానికి సిద్ధమై వచ్చినాడే, అలాగే ఆ స్వామి కూడా నేను కళ్యాణం చేసుకుంటే నువ్వు చప్పట్లు కొట్టడం కాదు, నీ ఆనందంతో గంతులు కాదు, నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే ఇద్దరు ఒకళ్ళొకళ్ళని చూసుకుని ఆనందిస్తూ పెళ్లి చేసుకుందాం అనేటువంటి సన్నివేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాడు.
అలా అన్నదాని వలనే ఇప్పుడు మళ్ళీ ఇంకో పేజీ వచ్చింది. సరే, ఈ నాలుగు ఇవన్నీ చెప్పారు, ఇక్కడ వాళ్ళు ఒప్పుకున్నారు, సరే బాగానే ఉంది. ఇప్పుడు రుక్మిణీదేవిని ఆ నల్ల పిల్లాడికి ఎట్లా ఇస్తాము అని ఇటు పక్క నుంచి వీళ్ళందరూ అడుగుతున్నారు. మరి వీ ఆయనేమో గబిక్కనే అసలు పిల్లని ఎత్తుకునే పోయినాడు. ఇటువంటి పిల్లాడు అటువంటి కొంచెం దూకుడు స్వభావం కలిగిన వాడు ఈ కాలంలోకి వస్తే కొంచెం కొత్త
మీ అమ్మాయి ఉత్తరం పంపించిందా లేదా? మా అబ్బాయి ఎత్తుకుపోయాడు ఎత్తుకుపోయాడని మీరు చెబుతున్నారే, ఈ ప్రేమలేఖ రాసింది ఎవరు? ఆ ప్రేమలేఖని తీసుకొచ్చింది ఎవరు? అగ్నిద్యోతనుడే కదా. మీ రాజ్యంలో అగ్నిద్యోతనుడు పట్టుకెళ్ళినటువంటి ప్రేమలేఖ చదివే కదా ఆయన వచ్చాడు ఇక్కడికి. వచ్చి ఎలా పట్టుకెళ్ళాలో కూడా చెప్పింది కదా. నేను ఆ పార్వతీ అమ్మవారికి గౌరీ పూజ చేయడానికి వస్తాను, ఆ గుడి దగ్గరకు వచ్చి నన్ను రాక్షస వివాహ రీతిలో నువ్వు పట్టుకెళ్ళిపో అని చెప్పిందా లేదా? నేను అక్కడికి వచ్చి దండం పెట్టుకుంటాను. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేషులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజంతు గదమ్మ, మేటి పెద్దమ్మ దయాంబురాశి విగదమ్మ హరింబతి చేయుమమ్మ అని గౌరీ పూజ చేసింది ఎవరు? నేను నమ్మిన వారికి అన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరి అని ప్రేమలేఖలు రాసి, నువ్వు ఇలా రావాలి, ఈ పక్క నుంచి వచ్చి ఇలా పట్టుకుంటే నేను ఇలా నీకు చెయ్యందిస్తాను, నన్ను రథం ఎక్కించుకుని మా అన్నయ్యకి అలా చేసి ఇలా చేసి పట్టు వెళ్ళిపో అంటే ఆయన ఆవిడ చెప్పినట్టు తూచా తప్పకుండా లోపాయికారిగా ఇంత చేసి బయటికి నల్లవాడు పచ్చవాడు, ఆవిడికి ఆ నలుపు ఇష్టమైంది, ఆవిడకి ఇష్టం ఆయన మేని ఛాయా చేసుకుంది.
ఆవిడకి చెప్తే కదా ఆయన చాలా అందగాడని కబుర్లు పంపించారు. కానీ ఆయన నల్లని వాడు, ఇట్లా నెమలు పింఛం పెట్టుకుంటాడు, ఇంకేదో చేతిలో పిల్లలు కూడా పెట్టుకుంటాడు, ఆవులు వెంట తిరుగుతాడు, ఇటువంటివి చెప్పకుండా చాలా గొప్పవాడు, చాలా అందగాడని ఎవరి చేతనో మీలాంటి వారి చేత కబుర్లు చెప్తే ఆ పిల్ల పాపం నమ్మింది.
ఇప్పుడు మీరు ఆమె నమ్మిందే కాదు, ఇప్పుడు మీరు ఇలాంటివి ఎన్ని చెప్పినా ఆవిడ మనసు మారదు. ఆమె మనస్సుని ఆయనకు అప్పచెప్పేసింది. మమాత్ర భావైకరసం మనస్థితం న కామవృత్తి వచనీయమీక్షతే. ఆవిడ మనస్సు ఆయన ఎందుకు గడ్డకట్టుకుపోయి ప్రేమతో. ఇప్పుడు మీరు ఏమైనా చెప్పండి, ఆయన పశువులు కాసుకుంటాడు అది ఇది అని ఏం పట్టించుకోదు ఆవిడ. ఏమైనా కాసుకొని నాకు ఆయనే కావాలంటుంది. ఆ వాళ్ళ మధ్య అటువంటి ప్రేమ ఉంది. అందుకే ప్రేమలేఖలు రాసి రప్పించుకుంది. నువ్వు నన్ను రాక్షస వివాహం చేసుకోమని అడిగింది. ఇవన్నీ కూడా మీ అగ్నిజ్యోతనుడికి తెలుసు. తీసుకొచ్చి అగ్నిజ్యోతనుడిని ఇక్కడ దింపండి, అక్కడ జడ్జి గారు ఆ సాక్ష్యాల ఆధారాలు పరిశీలిస్తారు, సరిపోతుంది.
మీరు నేల మీదకి వచ్చాక ఆంగ్ల భాషా పదాలు అవి కూడా ఉపయోగిస్తున్నారు, బాగానే ఉంది.
ఆ న్యాయమూర్తి న్యాయమూర్తుల వారు వారు మహారాజశ్రీ న్యాయమూర్తుల వారు చూస్తారు. ఇప్పుడు
కాబట్టి మొత్తం మీద ఇక్కడ ఈ మీ పెళ్లి ఈ ఈ పెళ్లి అందుకే మీరు పైన ఉండేవాళ్ళు అన్ని అన్ని భాషలు మీవే.
మేము అన్ని భాషలు మాట్లాడగలం, మేము త్రికాలజ్ఞులం కదా, మా మేము మాట్లాడవచ్చు, మాకు దోషం లేదు.
మొత్తం మీద ఈ పెళ్లి కొడుకు కూడా చాలా గొప్పవాడని మీరు ఎప్పుడు మీ వాదం.
కాక త్వష్టా జాయామ జనయత్వష్టా త్వాం పతిం త్వష్టా సహస్రమాయుగుంషి దీర్ఘమాయు కృణోతు వాం. సమ్మతమే కదా, తాంబూలం ఇప్పించండి.
అయ్యా మరి పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, అనాది దంపతులు.
అవును.
ప్రతి సంవత్సరం మనం వారికి కళ్యాణం జరపడం మన క్షేమం కోసం. కాబట్టి ఈ శాంతి కళ్యాణం వారికి జరుగుతుంది. అలాగే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు లోక రక్షణ కోసం, దుష్ట శిక్షణ శిష్య రక్షణ కోసం ఎప్పుడు అవతరించినా అప్పుడు అమ్మవారు తాను మరి రుక్మిణి ఆమె ఈయన కృష్ణత్వాన్ని పొందితే ఆమె రుక్మిణీత్వాన్ని పొందింది.
రుక్మిణి అవసరం. అవును, రాముడైతే సీత అయింది, ఈశ్వరుడైతే పార్వతి అయింది అనుకోండి.
కాబట్టి రామ అప్పుడేమో రాఘవత్వే భవేత్ సీత అట్లాగయింది. ఇప్పుడు రుక్మిణి krishna జన్మని కనుక వాళ్ళందరూ వాళ్ళిద్దరూ ఏనాటి నుంచో దంపతులు.
అవును,
మనం లోకక్షేమం కోసం లోకశాంతి కోసం వాళ్ళకి కళ్యాణం చేయటం మనకి శాంతి.
ఈ ఈ కళ్యాణం చేసినందువల్ల ఈ చిలుమూరు గ్రామం, ఈ పరిసరాలు అందరూ కూడా పాడి పంటలతో సుభిక్షంగా ఉంటారు, సమస్త సంపదలతో వారి పిల్లలందరూ కూడా మంచి విద్యాధికులై చక్కగా సుఖంగా ఉంటారు.
మనకి
అందుకే తరతరాలుగా మన పెద్దలందరూ కూడా ఈ శాంతి కళ్యాణాన్ని ఆచరిస్తున్నారు. దేవుడికి ఎందుకు పెళ్లి చేయాలి అంటే మన శుభాల కోసం. దేవుడికి ఉపయోగం ఏం లేదు. దేవుడికి నైవేద్యం పెడితే తింటాడా? తింటం తింటం మొదలెడితే మనం పెట్టగలమా? అందుకే వేదం ఏం చెప్పింది? దృష్ట్వా తృప్యంతి, చూసి సంతోషపడతాడు దేవుడు. పెడితే తింటే తింటే దేవుడు తింటాం తింటే మొదలు పెట్టాడంటే మన పని అయిపోయింది, ఖాళీ. ఎన్ని గంగాళాలు పెట్టినా చాలదు. అందువల్ల దేవుడు తినడు, మన కోసమే ఈ శాంతి కళ్యాణం. అందుకని శ్రద్ధగా భక్తులందరూ పాల్గొని చక్కగా ఈ కళ్యాణాన్ని అందరూ, మనం అందరం పెళ్లివాళ్ళం, మనం అందరం పెద్దలం, ఎటు పెళ్లి ఆడపెళ్లివారా మగ పెళ్లివారా అంటే రెండు పక్కల మేమే అని చెప్పుకుని గర్వంగా మీరందరూ ఇందులో పాల్గొని చక్కగా జరిపించండి. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలి, లోకమంతా క్షేమంగా ఉంటుంది. స్వస్తి.
ఈ సంవత్సర నామం సార్థకం కావాలి, మొత్తం అంతా కూడా సుసంపన్నం కావాలి, అందరము కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలి. పార్వతీ పరమేశ్వరులు అలాగే రుక్మిణి వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహంతో మొత్తం అంతా కృష్ణా తీరాన ఈ వీళ్ళిద్దరూ ఇక్కడ ఉన్నారు, కృష్ణా నదీ మధ్యంలో ఉన్నారంటే ఆ ప్రభావం అటు సముద్రం వైపు ఇటు ఎగువకు అన్ని చోట్లకి కూడా మొత్తం అంతా ప్రపంచాన్ని అంతటినీ సృష్టిని అంతటినీ కూడా ఆనందమయం చేస్తుంది. అటువంటి ఉత్తమమైనటువంటి విశ్వావసునామ సంవత్సరం అందరికీ కూడా ఏ రకమైనటువంటి ఆపదలు లేకుండా సంపూర్ణంగా అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లే విధంగా వారు ఆశీర్వదించాలని కోరుకుంటూ హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
పార్వతీపతే హర హర మహాదేవ. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే విష్ణుస్య హృదయ శివ శివస్య హృదయం విష్ణు.
krishna శివ విష్ణు.
ఇవాళ ఒక విశేషమైనటువంటి కార్యక్రమం ఏంటంటే, మా పురాణ పంట శ్రీనివాసు నాగేశ్వరరావు, నువ్వు ఎంతో కార్యక్రమం చేస్తున్నావు, నేను మీకు దేవీ స్వరాన్ని ఆనంద నిలయం అంటే ఇటు అమ్మవారు ఇటు స్వామివారు రెండు పంపిస్తున్నాను ఎదుర్కోల మహోత్సవానికి. ఇట్లా జడ్జి గారు వస్తున్నారయ్యా, వాళ్ళ చేత ఇప్పిస్తానంటే పాపం ఎంతో శ్రమపడి నేను ఒక్క రూపాయి పే చేయలేదు, పాపం ఆయనే పంపించాడు రాజమండ్రి నుంచి. మన అర్చక స్వాములకి ఇది జడ్జి గారు ఇస్తారు. అలాగే మీకు సార్ రండి సార్, రామలింగేశ్వర స్వామి వారి పటం.
ఒకసారి వారి దీనికి ధన్యవాదాలు.
ఇటు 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 తిరగండి సార్, సార్ సార్ ఇటువైపుకి
అయ్యా నిజంగా ఇవాళ జడ్జి గారికి ఇంతసేపు ఉంటామంటే రికార్డు బ్రేక్.
మరి వాదోపాదాలు అన్నప్పుడు జడ్జి గారు ఉండి తీరాలి.
రెండు యాలంద ప్రసాద్ గారికి సార్ ఈయన కాశీ కవి ఇవి ఇట్లా చెప్తూ ఉంటే ఈ ఎదుర్కోల మహోత్సవం చాలా పెద్దవాళ్ళు చెప్పుకోవచ్చు.
అన్న, ఇటు తిరగండి.
ఇంకా కొత్త చిలుమూరు గ్రామోత్సవానికి వెళ్ళాలి. అయ్యా మీ ఇద్దరు ఇరువురు గోపాలకృష్ణ అనుకుంటారు అయ్యా, మీరు ముగ్గురు రామ రామలింగేశ్వర స్వామి.